Sabarimala Ayyappa భక్తులతో నిండిపోయింది. సాయంత్రం దర్శనమిచ్చే మకర జ్యోతిని దర్శించుకునేందుకు అయ్యప్ప దీక్షదారులు, భక్తులు ఎదురుచూస్తున్నారు. జ్యోతి దర్శనానికి తగిన ఏర్పాట్లు చేశారు ట్రావెన్కోర్ దేవస్థానం సభ్యులు. దాదాపు 1.5 లక్షల మంది ఇవాళ జ్యోతి దర్శనం చేసుకుంటారని అంచనా వేస్తున్నారు. సన్నిధానం సమీపంతో పాటు జ్యోతిని దర్శించుకునేందుకు 40 ప్రదేశాల్లో ఏర్పాట్లు చేశారు. మకర జ్యోతి అయ్యప్ప దర్శనం అనంతరం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులు కొండ దిగేలా ఏర్పాట్లు జరిగాయి. ఇక భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆంక్షలు విధించారు ట్రావెన్కోర్ దేవస్థానం సభ్యులు. ఉదయం 10 గంటలకు పంబా నది నుంచి సన్నిధానం ప్రవేశాన్ని నిలిపివేశారు. మధ్యాహ్న పూజ అనంతరం సన్నిధానానికి వెళ్లే 18 మెట్ల మార్గాన్ని మూసివేశారు అధికారులు. సాయంత్రం దీపారాధన, మకర జ్యోతి దర్శనం అనంతరం మళ్లీ పవిత్రమైన 18 మెట్ల మార్గం గుండా అనుమతిస్తారు. ఇటు మధ్యాహ్నం దేవస్వం విజిలెన్స్ ఎస్పీ సంతకం చేసిన ప్రత్యేక పాస్ ఉన్న వారికి మాత్రమే తిరుముట్టులోకి అనుమతిస్తున్నారు. మకర జ్యోతి దర్శనం తర్వాత సన్నిధానానికి వెళ్లేందుకు కూడా ఆంక్షలు విధించారు. ఇక సాయంత్రం గడ్డి మైదానం నుంచి యాత్రికులను ఆలయంలోకి అనుమతించబోమని ఇప్పటికే ప్రకటించారు. అలాగే వన్యప్రాణి కారిడార్లలో రాత్రి ప్రయాణాన్ని నిషేధించారు. శబరిగిరిలో వివిధ ప్రాంతాల్లో మకర జ్యోతి దర్శనం చేసుకున్న భక్తులు రాత్రికి సత్రానికి చేరుకోవాలంటూ సూచించారు. వారికి రేపు ఉదయం సన్నిధానానికి వెళ్లేందుకు అవకాశం కల్పించారు. అలాగే మకర జ్యోతిని దర్శించుకునేందుకు శబరిమల ఆలయం కొండ మొత్తం కలిసి దాదాపు 1000 ప్రాంతాల్లో ఏర్పాట్లు జరిగాయి. ఇప్పటికే అక్కడికి వేలాది మంది భక్తులు చేరుకున్నారు. పడతతవలం, పంపాలోని హిల్ టాప్, పంజిపర, నెల్లిమలతో పాటు చాలా ప్రాంతాల్లో భక్తుల కోసం ఏర్పాట్లు జరిగాయి. అన్ని ప్రాంతాల్లో కన్నా పంపా హిల్ టాప్లోని పార్కింగ్ స్థలంలో 8,000 మంది దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు దేవస్థానం బోర్డు అధికారులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, మకర జ్యోతి దర్శనం సుమారు ఎన్ని గంటలకు ఉంటుంది? ట్రావెన్కోర్ దేవస్థానం సభ్యుల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భద్రతా పరంగా కూడా?
ఎస్, మకర జ్యోతి అంటేనే ఎంతో అయ్యప్పలకు ఎంతో ముఖ్యమైనటువంటి రోజుగా మనం భావించాలి. అయితే ఈ అయ్యప్ప దర్శనం, జ్యోతి దర్శనం చేసుకోవడం కోసం కూడా వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ఇప్పటికే అటు శబరిమల చేరుకున్నారు. ఈ రోజు దర్శనం చేస్తే ఎంతో శుభాలు జరుగుతాయి, అశుభాలు వెళ్తాయి అన్న ఒక ప్రచారం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా జ్యోతి దర్శనం కోసం మాత్రము అటు అయ్యప్ప స్వాములు పెద్ద ఎత్తున శబరిమల చేరుకున్నారు. అయితే ఈ జ్యోతి దర్శనం చేసుకునే ముందు అయ్యప్ప స్వామికి ఆభరణాలు, బంగారపు ఆభరణాలు ఒక 3 పెట్టెల్లో బంగారపు ఆభరణాలని స్వామివారికి అలంకరిస్తారు. ఈ అలంకరించిన తర్వాత మొదటి పెట్టెలో కొన్ని ఆభరణాలు ఉంటాయి, రెండో పెట్టెలో స్వామివారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా చేయాలి, అలంకారానికి సంబంధించిన దాంట్లో సంబంధించినటువంటి ఉంటాయి. మూడో పెట్టెలో ఆ స్వామికి సంబంధించినటువంటి శంకు, తీర్థం, అదేవిధంగా సంబంధించినటువంటి కొత్త కొన్ని రాజ చిహ్నాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే స్వామివారు గతంలో ఏ విధంగా తను పరిపాలన సమయంలో చేశాడు, దానికి సంబంధించినటువంటి ఆభరణాలు, బంగారపు ఆభరణాలు మొత్తం కూడా ఈ 3 పెట్టెల్లో ఉంటాయి. ఈ 3 పెట్టెలు కూడా దాదాపు 3 రోజుల పాటు ఊరేగింపులతో, తాళాలతో, డప్పు వాయిద్యాలతో స్వామివారి కొండపైకి నడుచుకుంటూ వెళ్తాయి. ఈ రోజు జ్యోతి దర్శనం చేసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క ఆభరణాలు మొత్తం కూడా స్వామివారికి అలంకరిస్తారు. అలంకరించిన తర్వాతనే మనం చూడొచ్చు మకర విలక్య అంటే కొండపై వెలిగే దీపం. ఈ దీపాన్ని 3 సార్లు దర్శనమిస్తారు. 3 సార్లు దాదాపు 3838 ఎత్తున అడుగులో ఎత్తున ఉంటుంది ఈ యొక్క జ్యోతి దర్శనం. 3 సార్లు 6:45 వరకు, అంటే 6:35 నుంచి 6:45 ప్రాంతంలో ఈ జ్యోతి దర్శనం అటు భక్తులకు దర్శనం ఇచ్చే అవకాశం ఉంది. ఈ దర్శనంపై అంటే జ్యోతి దర్శనం చూసుకోవడం కోసం అక్కడ ఉన్నటువంటి ట్రావెన్స్కోర్ దేవాలయాలకు సంబంధించినటువంటి విభాగం ఆలయ సిబ్బంది కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. అటు పంబా నది దగ్గర నుంచి దాదాపు పంబా నది పరిసర ప్రాంతాలు కావచ్చు, కొండపై వెళ్ళేటువంటి దారులు మొత్తం కూడా పూర్తిగా ఇప్పటికే జన సంద్రంతో కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక శబరిమల కొండపైన మాత్రం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు ట్రావెన్స్కోర్ దేవస్థానం మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ఈ యొక్క ఆకాశంలో వెలిగేటువంటి దీపాలకు చూడడానికి మొత్తం బంగారు కోట అనే పేరు ఉంది. ఆ బంగారు కోట నుంచే ఈ యొక్క దీపం జ్యోతి అనేది కనబడుతుంది. ఝాన్సీ రాణి.
సునీల్, అంటే గతంలో దర్శనం చేసుకునే సమయంలో కావచ్చు, దర్శనం చేసుకుని కిందకి దిగే సమయంలో కావచ్చు, చాలా వరకు తొక్కిసలాటలు చోటు చేసుకున్న సందర్భాలు మనం చూసాం. అలాగే చిన్న స్వాములు కూడా తప్పిపోతున్న సందర్భాలు చూస్తున్నాం. అయితే ఈసారి ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
ఎస్, ఖచ్చితంగా లాస్ట్ టైం మనం చూడొచ్చు, మోతాదుకు మించినటువంటి స్వాములు అక్కడికి చేరుకోవడంతో కొంత తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట ఈసారి జరగకుండా మాత్రం అటు దేవాలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ప్రత్యేకంగా బారికేడ్లు ఏర్పాటు చేశారు. అయితే జ్యోతి దర్శనం కోసమే లక్షలాది మంది భక్తులు అక్కడికి చేరుకుంటారు. ఎందుకంటే ఈ రోజు దాదాపు 41 రోజులు దీక్ష పట్టుకున్నటువంటి అయ్యప్ప స్వాములు చివరి స్వారిగా ఈ యొక్క జ్యోతిని దర్శించుకోవాలని ఉత్సాహం ఉంటుంది. చాలా మంది ఈ జ్యోతిని దర్శించుకుంటే సకల సంబంధించినటువంటి అన్ని శుభాలు జరుగుతాయి, సంబంధించినటువంటి అన్ని పోతాయి, మొత్తం తన కుటుంబ సభ్యులు తన అందరూ కూడా బాగుంటారని ఒక ప్రచారం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా జ్యోతి దర్శనం చేసుకుందుకే చాలా మంది వేలాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు ఇప్పటికే శబరిమల కొండకు చేరుకున్నారు. శబరిమల కొండలో దాదాపు 3838 ఎత్తు అడుగులలో ఈ జ్యోతి దర్శనం 3 సార్లు 6:35 ప్రాంతం నుంచి 6:45 ప్రాంతంలో 3 సార్లు భక్తులకు దర్శనం ఇస్తుంది. భక్తులు దర్శనం ఇచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయేందుకు అటు పోలీసులు కూడా కేరళ డీజీ ప్రత్యేకమైన ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా ఇబ్బంది కలగకుండా మీరు అన్నట్టు తొక్కిసలాట జరగకుండా అన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయ్యప్ప స్వాములు భక్తులందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క జ్యోతి దర్శనం చేసుకోవాలని కూడా అటు పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు కేరళ ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసిందని చెప్పవచ్చు.
Okay
అయితే జ్యోతి దర్శనానికి ముందు ఈ యొక్క బంగారపు స్వామివారికి సంబంధించినటువంటి 3 పెట్టెల్లో తీసుకొచ్చినటువంటి బంగారపు ఆభరణాలు ఆ స్వామివారికి అలంకరిస్తారు.
okay
అలంకరించిన తర్వాత 6:30 ప్రాంతంలో ఈ జ్యోతి దర్శనం ఉంటుంది. 3 సార్లు ఉంటుంది, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 3 సార్లు దర్శనం ఉంటుంది. 3 సార్లు దర్శనం అయిపోయిన తర్వాత భక్తులు ఆ నుంచి విరమించిన పరిస్థితి మాత్రం కనబడుతుంది. ఝాన్సీ.
thank you Sunil.